నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. కాకపోతే దానికంటే మొదలు గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి రవి వచ్చేసి కరెంట్ ట్రాన్సిట్ ప్రకారం చూసుకుంటే వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది. డిసెంబర్ పదిహేనో తారీఖున రాత్రి పదింటికి ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుంది. కుజుడు డిసెంబర్ ఏడో తారీఖున నీచలో ఉండి డిసెంబర్ ఏడో తారీఖున మనకి కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడు వక్రీలో ఉండి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతున్నారు. ఆయన జ్యేష్ఠ నక్షత్రంలో సంచారము, గండాంత నక్షత్రంలో ఉన్నారు. డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా బుధుడు అదే పరిస్థితిలో ఉంటుంది. దాని తర్వాత ఆయన డైరెక్ట్ మోషన్లోకి వస్తారనమాట. గురుడు వక్రీలో ఉండి రోహిణి నక్షత్రం వృషభ రాశిలో సంచారం జరుగుతుంది. శని వచ్చేసి మనకి మొన్నటి వరకు కూడా వక్రీలో ఉండి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి శతభిష నక్షత్రంలోనే సంచారం జరిగి డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున పూర్వభాద్ర నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. తర్వాత రాహు వచ్చేసి ఉత్తరభాద్ర నక్షత్రం మీన రాశిలో సంచారము, కేతు వచ్చేసి ఉత్తర ఫాల్గుని నక్షత్రము కన్యా రాశిలో సంచారము. సో ఇది మనకి మెయిన్ ప్లానెటరీ పొజిషన్స్గా మనం చూసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఎఫెక్ట్స్ ఇవ్వబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందామండి. మేషరాశి వాళ్ళకి లగ్నాధిపతి కుజుడు లేదా రాశ్యాధిపతి కుజుడైనా సరే నీచలో ఉండి డిసెంబర్ ఏడో తారీఖున వక్రిలో ఉంటారు. అండ్ రవి వచ్చేసి పంచమాధిపతి రవి అష్టమ స్థానంలో సంచారము, షష్టాధిపతి బుధుడితో కలిసి అష్టమంలో సంచారము, షష్టాధిపతి వక్రీగతిలో ఉంటారనమాట. శని వచ్చేసి దశమ లాభాధిపతి శని వక్రీలో నుంచి బయటికి వచ్చేసి ఇప్పుడు డైరెక్ట్ అయ్యారు కాబట్టి, అండ్ ద్వితీయ స్థానంలో గురుడు వక్రీలో ఉంటారు, ఆయన మనకి అష్టమాధిపతి అవుతారు. శుక్రుడు వచ్చేసి మనకి ధనుసు రాశిలో డిసెంబర్ ఒకటో తారీఖు వరకు అష్టమ స్థానంలో ఉండి తర్వాత దశమ స్థానంలోకి సంచారం జరుగుతుంది మకరంలో. సో ఇలాంటి పరిస్థితిని కనుక మనం చూసుకుంటే మేషరాశి వాళ్ళకి గత నెల రోజులు రెండు నెలల క్రితం కంటే కనుక మనం చూసుకుంటే ఈ డిసెంబర్లో కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. ఎక్కడ రిలీఫ్ ఉంటుంది అంటే ఉద్యోగరీత్యా ప్రయత్నాలు ఏవైనా చేసే వాళ్ళు ఉన్నా, ఉద్యోగంలో ప్రాపర్గా వాళ్ళకి రికగ్నిషన్ రాకుండా ఉన్నా, లేదా వాళ్ళకి ఏదైనా ప్రమోషన్స్ ఇప్పటి వరకు ఆగిపోయి ఉంటే గనక శని వక్రి నుంచి డైరెక్ట్ అవ్వడం వల్ల వీళ్ళకి కర్మక్షేత్రానికి కర్మాధిపతి అవుతారు కాబట్టి ఆయన కొద్దిగా వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చే పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. సో మేషరాశి వాళ్ళకి అంటే సడన్గా వాళ్ళకి చేంజెస్ కనబడకపోయినా ఒక స్లోగా గ్రాడ్యువల్గా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
మేనేజర్స్ నుంచి కూడా వీళ్ళకి మంచి సపోర్ట్ వస్తుంది. ఎప్పుడు వస్తుందంటే డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత పంచమాధిపతి రవి ఎప్పుడైతే భాగ్యస్థానంలోకి గోచారంలో మారుతారో అప్పుడు వీళ్ళకి ఆఫీస్లో కూడా వీళ్ళ మేనేజర్స్ దగ్గర నుంచి, హెచ్ఆర్ మేనేజర్స్ దగ్గర నుంచి కూడా వీళ్ళకి మంచి సపోర్ట్ వస్తుంది. వీళ్ళు ఇంతవరకు చేసుకుంటూ వచ్చిన రిజల్ట్ అంతా కూడా వీళ్ళకి ఆ టైంలో ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. సో అప్పటి వరకు కూడా కొద్దిపాటిగా లేజినెస్ కానీ లేకపోతే నాకు ఏం వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి కొన్నిసార్లు మనం డీమోటివేట్ అవుతూ ఉంటాం కదా, అలా కాకుండా కొద్దిగా మోటివేషన్ తోటి కనుక మనం కంటిన్యూ చేసుకుంటే మేషరాశి వాళ్ళకి మంచి కెరియర్ రిజల్ట్స్ డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు ఉంటుంది. కుటుంబ వాతావరణంలో కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే అంటే ఈ మెంటల్ హెల్త్ కొద్దిగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. అది గృహ వాతావరణంలో, ఎందుకంటే లగ్నాధిపతి కుజుడు చతుర్థంలో నీచలో ఉండి వక్రిగతిలో వస్తారు కాబట్టి కొన్నిసార్లు ఆ భావోద్వేగాలకి లోనయ్యి కోపం ఎక్కువ రావడం చేత వీళ్ళు ఆ కోపాన్ని అణిచేస్తూ ఉంటారనమాట. సో దానివల్ల కొద్దిగా మెంటల్ ప్రెషర్ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఆ నీచ కుజుడి ఎఫెక్ట్ కొద్దిగా మనకి దశమ స్థానంలో కూడా పడుతుంది కాబట్టి ఆ కోపాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకొని ఇంపల్సివ్ డెసిషన్స్ తీసుకోకుండా కెరియర్లో కనుక ప్లాన్ చేసుకుంటే ఆఫీస్ ఎన్వైరన్మెంట్ కూడా బాగుంటుంది అండ్ గృహంలో కూడా మంచి రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇది వరకు ఫైనాన్షియల్గా ఏదన్నా ఇబ్బందులు ఉంటే, ఆర్థికంగా ఏదన్నా ఇబ్బందులు ఉంటే, అది కుటుంబం పైన ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం అట్లాంటివి ఏమైనా ఉంటే ఈ నెల కూడా కొద్దిపాటిగా ఆ డబ్బు ఖర్చు అయ్యేది మాత్రం కనిపిస్తుంది. అంటే వీళ్ళకి డబ్బు వస్తుంది, కాకపోతే దశమంలోకి ఎప్పుడైతే శుక్రుడు రెండో తారీఖున ఎంటర్ అవుతుందో మొండి బకాయిలు ఎవరికైనా అప్పు ఇచ్చుంటే గనక అవి వసూలు అవ్వడం అనేది కనిపిస్తుంది. అది కాకుండా వీళ్ళకి మెల్లిమెల్లిగా కొద్దిగా ఆర్థికంగా కూడా మెరుగుపడుతుంటారు. కానీ ఎంత డబ్బులు వస్తున్నా కూడా వీళ్ళ ఖర్చులు కూడా అట్లాగే ఉంటాయి. ఎందువల్ల ఖర్చులు ఉంటాయంటే రాహు వ్యహ వ్యయస్థానంలో ఉన్నారు కాబట్టి, ట్వెల్త్ హౌస్లో ఉన్నారు కాబట్టి ఆ రాహు కొద్దిగా ఎక్కువ మోతాదులో డబ్బు ఖర్చు పెట్టించే పరిస్థితి కనిపిస్తుంది. అది దేని వల్ల ఖర్చు పెట్టిస్తారంటే ఇంటికి లగ్జరీ ఐటమ్స్ కొనుక్కోవడం అనో, లేకపోతే ఏదైనా మంచి సోఫాలు కొనుక్కోవడము, రెఫ్రిజిరేటర్స్ కొనుక్కోవడము, లేకపోతే ఎక్కడైనా బయటికి వెళ్ళి రెస్టారెంట్స్లో ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టేసి ఇలాంటి స్పెండింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. లగ్జరీ ఐటమ్స్ పైన డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి దానివల్ల కొంతమంది మేషరాశి వాళ్ళకి ఏంటంటే అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మీ స్వతహాగా మీరు చేసే ఒక చిన్న లోపం వల్ల జరిగే పరిస్థితి కాబట్టి దాన్ని కొద్దిగా మీరు కంట్రోల్ చేసుకుంటే మీకు ఈ నెల రోజుల్లో కూడా అప్పు చేయకుండా కొద్దిగా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవడానికి ఫైనాన్షియల్గా సపోర్ట్ జరిగేది కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య కూడా కొద్దిపాటిగా రిలేషన్షిప్లో కూడా కొంచెం బాగుంటుంది. కాకపోతే ఏంటంటే సప్తమాధిపతి శుక్రుడు ఎప్పుడైతే వీళ్ళకి దశమ స్థానంలోకి మకర రాశిలోకి ఎంటర్ అవుతారో అప్పుడు ఏంటంటే భార్య భర్త ఎవరన్నా మేషరాశి వాళ్ళు ఉంటే వాళ్ళ స్పౌజెస్ నుంచి వీళ్ళకి కొద్దిగా ప్రాక్టికల్ సొల్యూషన్స్, అంటే ఏదన్నా ప్లానింగ్ చేసుకోవాలంటే ఫైనాన్షియల్గా మీరు మీ స్పౌజ్ని అంటే మీ భాగస్వామిని కనుక మీరు అడ్వైస్ తీసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచి అడ్వైసెస్ వచ్చి మీరు బెటర్గా హ్యాండిల్ చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. పిల్లల నుంచి మీకు మంచి రిలీఫ్ ఉంటుందన్నమాట. వాళ్ళు చదువులో మంచి ప్రోగ్రెస్ చేస్తూ ఉంటారు ఈ నెలంతా కూడా. డిసెంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత మీకు ఇంకా పిల్లల విషయంలో చాలా మంచి హ్యాపీనెస్ ఉంటుంది. పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి ప్లెజర్ ట్రిప్స్కి అలా ఎంజాయ్ చేయడానికి, పిక్నిక్ స్పాట్స్కి వెళ్ళడానికి కూడా మీకు మంచి ఆపర్చునిటీస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మీకు కెరియర్లో మంచి గ్రోత్ కనిపిస్తుంది. బిజినెస్ పరంగా చూసుకుంటే కనుక బిజినెస్ చేసే వాళ్ళకి కొద్దిపాటిగా ఇమ్మీడియట్ రిజల్ట్స్ కనబడకపోవచ్చు. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా చేయాలనుకుంటే కనుక ఈ నెల కొద్దిగా వాయిదాలు వేసుకోండి. ఏదైనా మీరు రియల్ ఎస్టేట్కి సంబంధించి గృహాలు కొనుక్కోవడం అన్నా, లేకపోతే ఏదైనా భూములు కొనుక్కోవాలనుకున్న ప్లాన్స్ ఏవైనా ఉంటే కనుక అవి కూడా ఈ నెల కొద్దిగా మీరు వాయిదా వేసుకుంటే బాగుంటుంది. ఎందువల్ల అంటే కుజుడు నీచలో ఉండి వక్రీ పొజిషన్లోకి వెళ్తారు కాబట్టి మీకు వచ్చే ప్రాపర్టీ మ్యాటర్స్ అన్నీ కూడా కొద్దిగా లిటిగేషన్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే ఇక్కడ షష్ఠ స్థానాధిపతి బుధుడు, తృతీయ స్థానాధిపతి బుధుడు కూడా అష్టమంలో వక్రి అయి ఉంటారు కాబట్టి మీకు కొద్దిపాటిగా డాక్యుమెంటేషన్లో ప్రాబ్లమ్స్ రావడము, రిజిస్ట్రేషన్స్లో ప్రాబ్లమ్స్ రావడము, మీరు అనుకున్న ప్లానింగ్ కరెక్ట్గా చేయలేకపోవడము, ఇలాంటివి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ నెల కొద్దిగా మీరు అది వాయిదా వేసుకోండి. డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా బుధుడు వక్రీలో ఉంటారు కాబట్టి మీ కమ్యూనికేషన్, మీరు ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు కొద్దిగా ఆచితూచి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఏదైనా కమ్యూనికేట్ చేయాలనుకున్నప్పుడు అవతల వ్యక్తి వేరేగా రిసీవ్ చేసుకునే పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి ట్రాన్సాక్షన్స్ చేయడము, ఎక్కడికైనా ట్రావెల్కి వెళ్ళాలనుకుంటున్నా, ఫారెన్ ట్రావెల్కి ఎవరైనా ప్లానింగ్ చేసుకున్నా కూడా ప్రాపర్గా ఆ పేపర్ డాక్యుమెంటేషన్ ఏదైతే ఉంటుందో అదన్నీ కూడా ఒకటికి పదిసార్లు వెరిఫై చేసుకున్న తర్వాత మీరు ముందు స్టెప్ వేయండి. అనవసరమైన గొడవలకి తావివ్వద్దు. వీలైనంత మట్టుకు మౌనం పాటించడానికి ప్రయత్నం చేయండి. IT వర్గంలో పనిచేసే వాళ్ళు ఎవరైనా అంటే సర్వర్ అడ్మినిస్ట్రేటర్స్, డేటాబేస్ మేనేజ్మెంట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే బుధుడు వక్రీగతిలో ఉన్నప్పుడు కొద్దిగా మీరు డేటా బ్యాకప్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎలక్ట్రానిక్ డివైసెస్, మీడియా రంగంలో చేసే వాళ్ళకు కెమెరాస్ ఇట్లాంటివన్నీ కూడా కొద్దిగా మీకు ఇబ్బంది క్రియేట్ చేసే పరిస్థితి గోచరిస్తుంది. సో ఇవన్నీ మనము మైండ్లో పెట్టుకొని కొద్దిగా మీరు బిఫోర్ హ్యాండ్ ప్రిపేర్డ్గా ఉంటే మీరు ఈ నెలంతా కూడా హ్యాండిల్ చేసుకోవచ్చు. హెల్త్ పరంగా వస్తే నాకు క్లియర్గా కనిపిస్తుంది ఏంటంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి, సైనస్ కనిపిస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు హెల్త్ మెడికేషన్ తీసుకోండి. ఇంకా మీకు హెల్త్ నుంచి కొద్దిగా రెమెడీస్ కావాలి, ఏదైనా బెటర్గా ఉండాలి ఆరోగ్యరీత్యా అనుకుంటే మీరు రెమెడీస్ దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి ప్రతి మంగళవారము క్రమం తప్పకుండా వెళ్ళి అక్కడ అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకుంటే మీకు మేషరాశి వాళ్ళకి ఈ నెలంతా కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయండి. నమస్తే.